మన భారతదేశంలో, మన తెలంగాణ, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా రోజు రోజుకి విద్య పేద మధ్యతరగతి విద్యార్థులకు అందని ద్రాక్షలాగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు ప్రభుత్వ విద్యారంగం రోజు రోజుకు నిర్వీర్యమవుతూ ఉన్నది. ప్రభుత్వ విద్యా సంస్థల్లో బొమ్మల లేక పొగబెట్టే విధంగా సమస్యలు రోజు రోజుకి సమస్యలు కుప్పలు తెప్పలుగా ఎక్కడికక్కడ పేరుకుపోతా ఉన్నాయి. ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా అడుగులు వేయకుండా, అక్కడ ఎన్ని సమస్యలున్నా వాటిని పట్టించుకోకుండా భవనాలు నిర్వీర్యమైపోతా ఉన్నా, ఉపాధ్యాయులు కొరత ఏర్పడ్డప్పటికీ నోటిఫికేషన్ వేయకుండా, వేసిన నోటిఫికేషన్ మళ్ళీ ఏదో ఒక పేరుతోటి రద్దు చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం ప్రభుత్వ విద్యా సంస్థల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. ప్రభుత్వ విద్యా సంస్థల్లోకి వెళ్ళి చదువుకుందామంటే అక్కడ వసతులు లేవు, బోధించడానికి ఉపాధ్యాయులు లేరు. ఇటు ప్రైవేట్కి వద్దామా మరి చదువుకుందామని చెప్పేసి ప్రైవేట్కి వస్తే లక్షల రూపాయల ఫీజుల పేరుతోటి ఆర్థిక దోపిడీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మన సమాజంలో ఎక్కువ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కొన్ని ప్రైవేట్ కాలేజీలు స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్స్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి కాలేజీల్లో విద్యార్థులు వెళ్ళి చదువుకుందామంటే లక్షలు కోట్ల రూపాయల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంటున్నాయి. ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను విడుదల చేయకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో, ఆ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యాలతో మన రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉన్నది. దీనివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువు అందనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. లక్షల రూపాయల ఫీజుల పేరుతో ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ దోపిడీ చేస్తూ ఉన్నాయి. పుస్తకాల పేరుతో, యూనిఫామ్ల పేరుతో విద్యను పూర్తిగా వ్యాపారంగా చేసి ఒక మార్కెట్లో అంగడి సరుకులాగా విద్యను మార్చినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద ఖచ్చితంగా మన విద్యార్థి సంఘంగా మనం నడుము బిగించి పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా ఇది నాకు సంబంధించిన సమస్య కాదు, నాకు సంబంధం లేదు, ఇదెందుకు అని చెప్పేసి అనుకుంటే ఈ సమస్యలు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి. దోపిడీ చేసేవాడికి హద్దు అదుపు లేకుండా పోతా ఉంది. రోజు రోజుకి దోపిడీ చేసే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, దోపిడీ గురయ్యే వాళ్ళు మనమే ఉంటా ఉన్నాం. చదువు మన దేశంలో విద్య, వైద్యం ప్రతి ఒక్కరి హక్కు. విద్య, వైద్యం ఎక్కడైతే ఉచితంగా లభిస్తుందో ఆ సమాజం అత్యంత అభివృద్ధి చెందుతుంది. కానీ మన దేశం ఎందుకు అభివృద్ధి చెందుతుంది అంటే మన దేశంలో విద్యని కొనుక్కోవాలి, వైద్యాన్ని కొనుక్కోవాలి. మరి దీన్ని అధిగమించాల్సిన పరిస్థితి ఎవరి మీద ఉంది బాధ్యత అంటే భారత పౌరులుగా, భారత విద్యార్థులుగా మన మీదనే ఉంది, మన భుజాల మీద ఉన్నది ఆ బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో USFI నిర్వహించేటువంటి ఉద్యమాల్లో కలిసి రావాలని చెప్పేసి ముఖ్యంగా మన ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విద్యారంగ సమస్యల మీద, ప్రైవేట్ కార్పొరేట్ ఫీజుల దోపిడీ మీద భవిష్యత్తులో USFI నిర్వహించబోయేటువంటి ఉద్యమంలో మీరంతా కూడా కలిసి నాయకత్వంతో అడుగులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఈరోజు USFI ఆర్మూర్ డివిజన్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 13 మంది సభ్యులతో డివిజన్ కమిటీ ఏర్పడ్డది. 5గురు ఆఫీస్ బేరర్సు. ఈ కమిటీకి సిద్ధాల నాగరాజు డివిజన్ సెక్రటరీగా, జవహర్ సింగ్ డివిజన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ప్రధానంగా USFI ఉద్యమాలు ప్రభుత్వ విద్యారంగ సమస్యల మీద కేంద్రీకరించి ఉంటాయి. అదేవిధంగా ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో రోజు రోజుకి వారి ధనదాహానికి అద్దు అదుపు లేకుండా విచ్చలవిడిగా లక్షల రూపాయల పేరుతో, ఫీజుల పేరుతో మధ్యతరగతి పేద విద్యార్థుల తల్లిదండ్రుల్ని ఆర్థిక దోపిడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకవైపు ప్రభుత్వ విద్యారంగ సమస్యల్ని పరిష్కరించే దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే ఉద్యమాలు నిర్వహిస్తూ, మరోవైపు అద్దు అదుపు లేకుండా యథేచ్ఛగా విద్యను అంగడి సరుకుగా చేసి అమ్ముకుంటున్నటువంటి ప్రైవేటు, కార్పొరేట్, మోనో కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాల ఆగడాలను అడ్డుకునే విధంగా, ప్రభుత్వం వారిపై యాక్షన్ తీసుకునే విధంగా USFI ఉద్యమాలు భవిష్యత్తులో ఉంటాయి. ఈ ఉద్యమాలు ఆర్మూర్ మండల కేంద్రంలో ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ అలుపెరగని పోరాటాలతో ఈ సమస్యల్ని అధిగమించే విధంగా భవిష్యత్తులో పనిచేస్తుందని హర్షం వ్యక్తం చేస్తూ నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీకి అభినందనలు జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.